ఎట్టకేలకు ఈరోజు మధ్యాహ్నం నుంచి జాతీయ మీడియా తెలుగుదేశం జనసేనతో కేంద్ర బీజేపీ ఎన్నికల చర్చల గురించిన వార్తలు ఇవ్వటం మొదలుపెట్టింది. ఈరోజు ఉదయం పత్రికల్లో కూడా ఇంకా వీళ్ళను వెయిటింగ్లో పెట్టారు అనే మీడియా రిపోర్ట్ చేసింది. ఎందుకు ఇలా చేశారు, బీజేపీ ఏ కారణం వల్ల ఈ అంశాన్ని బయటికి అంగీకరించడానికి ఆలస్యం చేసింది? చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళు చెప్పకుండా నేనెందుకు చెప్పాలి, నా పేరు ఇది మనం చెప్పలేము. పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబుతో పాటు వెళ్లకుండా తన కార్యక్రమం తన కార్యాలయంలో తను ఉండిపోయారు, అది మనం చూసాం. ఇప్పుడు ఆయన ప్రత్యేక విమానంలో వెళ్తారంటున్నారు. అన్ని పత్రికలు కూడా Telegraph, Hindustan Times, Asia News, ఒకటిగా దాదాపు అన్ని ప్రధాన పత్రికలు, ట్రిబ్యూన్ అందరూ బీజేపీ వీళ్ళతో చర్చలు జరపవచ్చు అనే అంశాన్ని చెప్తూ ఉన్నారు. కాకపోతే చర్చలు ఎప్పుడు జరుగుతాయి, ఎలా జరుగుతాయి అన్న దాని మీద ఇప్పటికీ స్పష్టత లేదు. కాకపోతే ఒరిస్సాలో నవీన్ పట్నాయక్తో చర్చలు మళ్ళీ గర్వాపసి లాగానే చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు కూడా గర్వాపసీనే అనే పద్ధతిలో అక్కడ ఇస్తున్నారు. అయితే విడివిడిగా చర్చలు జరుపుతారా, పవన్తో కలిసి జరుపుతారా అన్న దాని మీద కూడా ఇంకా క్లారిటీ లేదు. కలవచ్చు, ఇద్దరితో కలిసే జరపవచ్చు అని. అమిత్ షా మామూలుగా తన రోజంతా పనులన్నీ అయిపోయాక 9 గంటల తర్వాత, 9:30 తర్వాత ఈ చర్చలు జరుపుతూ ఉంటారు. బహుశా ఆ విధంగానే వీళ్ళు కూడా చేయొచ్చు, లేదా రేపు కూడా కావచ్చు అని నేషనల్ మీడియా రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఇవి కొన్నిసార్లు చాలాసార్లు మన తెలుగు మీడియా రిపోర్ట్స్ కంటే నేషనల్ మీడియా రిపోర్ట్స్ కొంచెం వాస్తవానికి జరిగేదానికి దగ్గరగా ఉంటాయి. పైగా వాళ్ళ మీద తెలుగు రాజకీయ నాయకుల, ప్రాంతీయ నాయకుల ప్రభావం తక్కువగా ఉంటుంది. అదే తెలుగు మీడియా అయితే అచ్చంగా వాళ్ళు అటున్నారా ఇటున్నారా దాన్ని బట్టి వాళ్ళు రాస్తుంటారు. కాబట్టి మనం అనుకోవచ్చు ఈరోజు రాత్రి కానీ రేపు రాత్రి, లేకపోతే అంటే రేపు పొద్దున అన్నది అసలు లేనట్టే ఉంది అసలు అది ఎజెండాలో. రేపు రాత్రి ఎల్లుండికి ఏదో కొలిక్కి వస్తుందేమో అని. ఇప్పుడు అసలు ప్రశ్న మొదలవుతుంది, బీజేపీ ఎన్ని సీట్లు అడుగుతుంది? 10 సీట్లు అడుగుతుందా, 11 అడుగుతాము అని కూడా బీజేపీ నాయకుడు ఒక ఆయన చెప్తూ ఉన్నాడు. అడగటానికి ఎన్నైనా అడగవచ్చు, కానీ నేషనల్ మీడియా చెప్పే ప్రకారం 35 సీట్లు జనసేనకు బీజేపీకి కలిసి చంద్రబాబు నాయుడు కేటాయించారంటే ఇప్పుడు 54 సీట్లు బహుశా వాళ్ళు అట్టి పెట్టారు. 57. ఈ 57లో మరి 35 లేదా 37 వాళ్ళకి పోతే ఇంకో 20 మటుకే తెలుగుదేశానికి మిగిలి ఉంటాయి అనేది అయితే మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంక 20 మంది అభ్యర్థులే తెలుగుదేశం తరఫున ఎన్నికల్లో అవకాశం పొందుతారు. మిగిలిన చాలా వరకు అభ్యర్థులను కూడా ప్రకటించేశారు. కాబట్టి ఇప్పుడు చాలామంది సూపర్ సీనియర్లు 20 మంది కేటగిరీలో వస్తారు.
కానీ బీజేపీ అడిగినట్టుగా అన్ని సీట్లు తెలుగుదేశం ఇవ్వలేకపోతే ఏమవుతుంది? అన్ని సీట్లకు అభ్యర్థులను సిద్ధం చేసుకున్న బీజేపీ ముందడుగు వేస్తుందా లేదా? అదేదో మేము అంతర్గత అంచనా కోసం వేసాం కానీ పోటీ కాదని ఇప్పుడు కొంతమంది బీజేపీ నాయకులు చెప్తున్నారు. అంటే బహుశా వాళ్ళకు అధిష్టానం నుంచి ఇప్పుడు సూచనలు అంది ఉండాలి. ఈ చర్చల్లో పురంధేశ్వరి పాల్గొంటారా లేదా? అమిత్ షానే మాట్లాడేస్తారా? అమిత్ షా నడ్డా, ఇప్పుడు అమిత్ షా ఇంటికి నడ్డా రావటం, వాళ్ళు కలిసి పాల్గొనటం, గతంలో చంద్రబాబు ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు కూడా అలాగే జరిగింది. ఆసక్తికరమైనది ఏంటంటే ఫిబ్రవరి 7న గతంలో చర్చలు జరిపారు చంద్రబాబు. సరిగ్గా నెల రోజుల తర్వాత ఇప్పుడు మళ్ళీ చర్చలు అనమాట. అంటే నెల రోజులు సమయం తీసుకుంది బీజేపీ దీన్ని తుదిరూపం ఇవ్వటానికి. చాలామంది చాలా అన్నారు, అంటే పొత్తు ఖాయమని ఎప్పటి నుంచో చెప్తున్నామని నెల రోజులు సమయం తీసుకున్నారు, 29వ రోజు వరకు అక్నాలెడ్జ్ చేయలేదు. దీని అంతట్లో ఏం జరిగింది అనేది తప్పకుండా వాళ్ళు అనేక లెక్కలు వేసుకున్నారు. మూడోది, జనసేన స్థానం ఏమైపోయింది ఇక్కడ? సూటిగా చంద్రబాబు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ వీటి మధ్యలోనే పవన్ కళ్యాణ్ ఒక మూడో స్థానానికి వెళ్ళిపోయారు అనేది ఒకటి అర్థమవుతుంది. రెండు పార్టీలకు కలిపి 35, 36 అంటే అప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఉన్న ఇచ్చిన 24లో కూడా కొన్ని తగ్గించుకోవాల్సి వస్తుందా? ఈ ప్రశ్న కూడా ఉంది. ఇందులో ఏదైనా సంభవమే. ఒకటైతే నిజం, గతంలో లాగా జూనియర్ భాగస్వాములుగా బీజేపీ వాళ్ళు ఉండరు. తాము కోరుకున్న ముఖ్యమైన స్థానాలు సంఖ్య పాటించకపోతే వాళ్ళని మరింత ఒత్తిడి చేస్తారు. ఇక్కడ చంద్రబాబే గట్టిగా వెంటబడి మరీ కుదుర్చుకుంటున్నాడు కాబట్టి ఆయన కూడా చాలా విషయాల్లో తగ్గాల్సి వస్తుంది. నాతో మాట్లాడిన తెలుగుదేశం ముఖ్య నాయకులు లేదా ముఖ్యులు కూడా ఆయనకు సన్నిహితంగా ఉండేవాళ్ళే. సార్ ఇక్కడైతే 4-5 స్థానాలే అన్నాడు, కానీ ఢిల్లీకి వెళ్ళిన తర్వాత ఎక్కువగా ఒప్పుకొని వస్తారు, దాన్ని ఇక్కడ సర్దుబాటు చేయలేక తంటాలు పడాలని వాళ్ళు అంటూ ఉన్నారు. కాబట్టి ఈ రాత్రి, రేపు రాత్రి లేకపోతే ఇంకో 24 గంటల లోపల ఈ విషయం మీద స్పష్టత వస్తుందని మనం భావించవచ్చు. మన మీడియా భాషలో క్లారిటీ అంటుంటారు కదా, ఆ క్లారిటీ రావచ్చు. ఆ వచ్చిన తర్వాత తెలుగుదేశం అవకాశాలు మరింత కుదించుకుపోవటం, జనసేన అనేదానికి ఇప్పుడున్న ప్రాధాన్యత కూడా ఇంకొంచెం తగ్గడం, గ్లామర్ ఆకర్షణ వేరు. ఇప్పటికే జన సైనికులు లేదా జనసేన నాయకులు కొంతమంది ఒక విధమైన నిరుత్సాహంలో ఉన్నారు. సో ఇదంతా కుదిరి స్థానాలు బీజేపీ కూడా తీసుకున్నాక ఏమవుతుంది అంటే ఇంకా తగ్గుతాయేమో వీళ్ళకు. తెలుగుదేశంలో కూడా ఇంకా కొంచెం అసంతృప్తి పెరుగుతుందేమో అని అనిపిస్తుంది. ఇవన్నీ అబ్జర్వేషన్స్ మాత్రమే. ఇదేదో ఎవరి కోసం కొంతమంది పిచ్చిగా కామెంట్స్ పెడుతుంటారు, వాళ్ళని ఏం చేస్తాము, మీరే బలం, మీరైనా కుదర్చండి వైసీపీతో, మీరైనా చేయండి, అసలు బీజేపీతో వద్దు, రాష్ట్రానికి ఏం చేయలేదు అని కదా ఇక్కడ చెప్పే మాట. తెలుగుదేశానికి ఏమో అదే వైసీపీ కూడా వర్తిస్తుంది. అందరినీ మూడు పార్టీలను తన చుట్టూ తిప్పుకుంటుంది బీజేపీ అనేది ఇక్కడ ముఖ్యమైన అంశం. అయినా పొత్తు కుదురుతుందా లేదా, వాళ్ళు చివరి దాకా వస్తారా అనే సందేహాలు ఉండేవి. ఇప్పుడైతే దానికి ఒక అధికార ముద్ర పడుతున్నట్టుగా ఉంది, ఇంకా పూర్తిగా పడాలి. ఆ విధంగా బీజేపీ నాయకులు ఎందుకు ఆహ్లాదంగా మాట్లాడలేదు రాష్ట్ర స్థాయిలో? మీరు మాట్లాడొద్దని వాళ్ళ మీద అంత ఆంక్షలు పెట్టారా? ఇలాంటి సందేహాలు కలుగుతున్నాయి. చూద్దాం మరి. మీరు చాలా అంశాలు మా అర్ధరాత్రి లోపల చర్చల్లో జరిగి, గతసారి కూడా చంద్రబాబు అర్ధరాత్రే మాట్లాడాడు, అవి తెల్లవారుజామున రిపోర్ట్ అవుతూ ఉంటాయి. మరి అట్లాంటివి కూడా ఇప్పుడు అవకాశాలు ఉన్నాయి. నేను ప్రత్యేకించి ఈ అంశం ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది చెప్తున్న దాని యొక్క అందులో ఉన్న సమాచారం ఏంటి, ఆధారం ఏంటి అనేది చూడకుండా అవేవో మాట్లాడే వాళ్ళకు నాకు ఆపాదించి నా అభిప్రాయాలు చెప్తున్నట్టుగా, నేను అభిప్రాయాలు ఎప్పుడూ కలిపి చెప్పను, అభిప్రాయాలు అభిప్రాయాలుగా చెప్తాను. సమాచారము కానీ ఇన్పుట్స్ అంటాము, అవి నాకు తెలిసినప్పుడు లేదా వాటి గురించి ఒక అంచనా ఉన్నప్పుడు అది విడిగా చెప్తాను. అంతేగాని రెండింటిని కలగాపులగం చేసే అలవాటు నాకు లేదు, అవసరం అంతకన్నా లేదు. ఇప్పుడు జనసేన టీడీపీతో మేము చర్చలు జరుపుతున్నాము అని బీజేపీ ప్రపంచానికి చెప్పింది, దాన్ని మనం తీసుకోవచ్చు. అయితే చర్చలు అన్న తర్వాత కూడా నవీన్ పట్నాయక్తో కూడా బీజేపీకి సమస్యలు వచ్చాయి. అందుకే అది ఇంకా అనుకున్న దానికంటే డ్రాగన్ అవుతుంది, ఆలస్యం అవుతుంది, కుదుర్చుకుంటారు అది. ఎందుకంటే నేను దీనికి బలమైన లాజిక్ ఉంది. ఆ లాజిక్ ఏంటంటే, పైకి ఎంత గంభీరంగా మాట్లాడినా స్థానాలు తగ్గుతాయేమో అనే ఒక భయం బీజేపీకి చాలా ఎక్కువగా ఉంది. తగ్గితే ఒక 5 కలిసి వచ్చినా కలిసి వస్తాయి కదా అని వాళ్ళు భావిస్తున్నారు. వైసీపీతో ఎలాగ సంబంధాలు ఉన్నాయి, ఆయన ఎలాగ బలపరుస్తాడని కూడా వాళ్ళకు ఒక నమ్మకం ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలోనే చంద్రబాబు ఎంతగానో కోరుకున్న, దాదాపు ప్రదర్శనలు చేసిన పరిణామం ఈరోజు జరుగుతున్నట్టుగా ఉంది. సో మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకోండి, చర్చలు జరగవు, బీజేపీ ఒప్పుకోదని చెప్పలేదు. బీజేపీగా నేను చెప్పింది ఆర్ఎస్ఎస్ వద్దంటుంది, అది నాకు ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్పిందే, ఇప్పటికి కూడా ఆర్ఎస్ఎస్ అభిప్రాయం అదే అంటున్నారు. తుది నిర్ణయం బీజేపీ అంటే రాజకీయ పార్టీ విభాగానికి వదిలేస్తారని కూడా మనం చెప్పుకున్నాం. కాబట్టి పార్టీ విభాగం అంటే ముఖ్యంగా నరేంద్ర మోదీ, అమిత్ షా వాళ్ళు తెలుగుదేశంతో వెళ్ళటమే మంచిది, లేకపోతే ఈ మాత్రం కూడా నిలబడలేము అనే ఒక అంచనాకు వచ్చినట్టున్నారు. ఇది ఈ భారం తెలుగుదేశం మోయాల్సిందే. మరీ ఎక్కువ సీట్లు ఇస్తే మనం దెబ్బతింటామని తెలుగుదేశం వాళ్ళు అభ్యర్థులు ఆశావాహులు చెప్తున్నారు. కానీ చంద్రబాబు ఏం వాటిని ఆలించగలిగిన పరిస్థితిలో లేరు. ఆయన తల వంచడం, వాళ్ళు చెప్పిన షరతులకు ఒప్పుకొని పొత్తు కుదుర్చుకోవటం అనివార్యం అన్న అంచనాలో ఉన్నారు. పవన్ కళ్యాణ్కి అసలు అవకాశం కూడా లేదు. ఆయన ఇప్పటికే తెలుగుదేశంతో కలిసి చాలా ముందుకు నడిచేశారు, ఎన్డీఏలో చేరిపోయారు, మోదీని ప్రధాని చేయటమే నా లక్ష్యం అని ప్రకటించారు. కాబట్టి ఆయన he can't but sail with them. Yeah.